జై శ్రీరామ్ అందరికీ. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో కర్నూలు సమీపంలో తుంగభద్ర నది ఒడ్డున ఉన్న మహాశక్తివంతమైన గంగాదేవి ఆలయం. ఇది మహాశక్తివంతమైన దేవాలయము. ఇంకా మరెందుకు ఆలస్యం, చూద్దాం పదండి. కర్నూలుకి తుంగభద్ర నది ఒడ్డున మహాశక్తివంతమైన దేవాలయం ఇప్పుడు మీరు చూస్తున్నారు. దీనితో పాటు శివ శివాలయము. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే బాలా త్రిపుర సుందరి దేవాలయం కూడా ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఇది మీరు చూస్తుంది స్వయంభూగా వెలిసిన శివాలయం. దీనితో పాటు దీని పక్కనే మనకు బాలా త్రిపుర సుందరి దేవాలయము. సాధకులకి, అమ్మవారి సాధకులకి, దేవి ఉపా ఉపాసకులకి మంచి అనువైన స్థలము. దాని పక్కనే ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్నది బాలా త్రిపుర సుందరి దేవాలయం. చూసి దర్శించండి. సో కర్నూలు చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో తప్పక దర్శించాల్సిన దేవాలయం ఇది. ఏదైనా ఆదివారం ప్లాన్ చేసుకుంటే, ఫ్యామిలీతో ప్లాన్ చేసుకుంటే మరి కూర్చొని వనభోజనం మాదిరిగా మీరు భోజనం చేసుకుని వెళ్ళిపోవచ్చు, దర్శనం చేసుకుని. సో ఇది స్వామివారి అమ్మవారి దేవాలయము. ఇక్కడ విశేష పూజలు జరుగుతున్నాయి. దోష నివారణ పూజలు, సంతర్ప సంతర్పణాలు, తర్వాత పెళ్ళి కాని వాళ్ళకి ఏదైనా దోషం ఉంటే ఆ నివారణ యొక్క పూజలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. అదే అదేవిధంగా మనకి ఇక్కడ మనకి వినాయక నిమజ్జనం కూడా జరగడం ఇక్కడ మరొక విశిష్టమని చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ స్థానికులు చెప్తుంది ఏంటంటే త్రి బాల త్రిపుర సుందరి ఎదురుగా ఉన్న సమాధి ఒక పెద్ద ఆవిడది. ఆమెకు శక్తులు ఉన్నాయని వింటారు అమ్మవారి ఉపాసకులు. పూర్వం ఆమె ఆమె భక్ష్యాలు తీసేదంట, ఆమెకు శక్తులు ఉన్నాయని ఇక్కడ చెప్తుంటారు. ఇప్పుడు మీరు చూస్తుంది కొండపాటి ఆంజనేయ స్వామి దేవాలయం. ఇక్కడ స్థానికులతో అడిగి తెలుసుకోవడం జరిగింది. కాకుండా అమ్మవారితో పాటు ఇక్కడ రామలింగేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది. ఇది అతి పురాతనమైన. ఇప్పుడు మీరు చూస్తున్నది గంగమ్మ తల్లి యొక్క గర్భాలయం. గంగమ్మ తల్లి యొక్క గర్భాలయం చూసారు కదండి ఈ ఆలయ యొక్క చరిత్ర. సో ఇది మనకి కర్నూలు నది ఒడ్డు, తుంగభద్ర నది ఒడ్డు ఒడ్డున గంగమ్మ దేవాలయం పక్కనే అతి పురాతనమైన ఆంజనేయ స్వామి కొండకొట్ట కొండపాటి ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటుంది.
కొండ కొండపాటి ఆంజనేయ స్వామి, బాలా
బీచ్పల్లి తర్వాత ఈ ఆంజనేయ స్వామి చాలా ప్రసిద్ధిగాంచిన స్వామి.
ఈడ ముందు దిగినాడు.
సో ఇక్కడ ఆకుపూజ పెడతారంట ప్రతి శనివారము అండ్ అమావాస్య రోజు.
అమావాస్య.
సో ఇక్కడ ఏమైనా కోరుకు ఏమైనా కోరికలు తీరనేటి ఏమైనా కోరుకుంటే ఖచ్చితంగా జరుగుతుందని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. జై శ్రీరామ్.